ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ప్రతి సండే అనుకుంటాను నేను కొంచెం లేట్‌గా లేద్దాము అని చెప్పేసి. కానీ కరెక్ట్‌గా సండే రోజే నేను ఇంక ఎర్లీగా లేస్తాననమాట. మరి నాకే ఇలా జరుగుతుందా? మీకు కూడా ఇలానే ఎప్పుడైనా జరిగిందా లేదా కమెంట్ చేయండి. నాకైతే నేను ఎప్పుడు సండే వచ్చినా కూడా అంటే రేపు వస్తుంది సండే అనగా సాటర్డే రోజు నైట్ పడుకునేటప్పుడు అనుకుంటాననమాట. రేపు సండే కదా! రేపు షాప్‌కి వెళ్ళను. ఇంకా పిల్లలు కూడా హాలిడే కాబట్టి లేట్‌గా లేద్దాము అని చెప్పేసి అనుకుంటాను. కానీ ఆ రోజు ఇంకా తొందరగా నిద్ర లేస్తాననమాట. ఇంకా మా వారు, మా పిల్లలు అలా అలానే అంటారనమాట. రెస్ట్ తీసుకోమన్నప్పుడేమో రెస్ట్ తీసుకోవు, ఇంకా రోజు కొంచెం తొందరగా లేచి వంట చేయంటేనేమో చేయవు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఈరోజు అయితే సెవెన్ థర్టీ వరకే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వచ్చేసి గోంగూర కర్రీ చేశాను. అండ్ అలాగే రైస్ కూడా పెట్టేశాను. అండ్ పాలైతే వేడి చేశానండి. ఇంకా పాలు వేడి చేసి ఇప్పుడైతే టీ అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలిద్దరైతే లేవలేదు. వాళ్ళైతే ఇంకా పడుకొనే ఉన్నారు. ఇంకా నేనే లేపలేదనమాట. సండే కాబట్టి కొంచెం లేట్‌గా లేస్తారులే అని చెప్పేసి. అది కాక వాళ్ళకి ఆహ్, టూ డేస్ ఏమో హాఫ్ డేస్ ఉండే అండి. ఆహ్, బుధవారం, గురువారం హాఫ్ డేస్ అహా! సారీ గురువారం, శుక్రవారం టూ డేస్ కూడా హాఫ్ డేస్ ఉండే. మళ్ళీ శనివారం, ఆదివారం ఏమో ఇంకా ఫుల్ డేస్ ఉండే. రెండు హాలిడేస్ ఉండే అనమాట. అలా ఇంకా అది కాక ఈ వన్ వీక్ నుండి వాళ్ళకి చిల్డ్రన్స్ డే ఉండే కాబట్టి చిల్డ్రన్స్ డే ముందు నుండి కూడా వాళ్ళకి గేమ్స్ అయితే ఉండే అనమాట. సరిగ్గా క్లాసెస్ అయితే జరగలేదు. ఇంకా అట్లా వాళ్ళకైతే కొంచెం వర్క్ అయితే తక్కువనే ఉండలేండి. అయినా కూడా నేను ఇంక ఈరోజు సర్లే రేపు మళ్ళీ మండే నుండి అయితే స్కూల్‌కి వెళ్ళాలి కదా పాపం ఇక అని చెప్పేసి నేను లేట్‌గానే లేపాననమాట. మా పిల్లల్ని అసలు లేపాల్సిన అవసరమే ఉండదు. కానీ ఒక చిన్నోడు మాత్రం కొంచెం లేట్‌గా లేస్తాడు. కొంచెమే కొంచెం అంటే మేము లేపేదాకా లేవడు. అదే జష్ అయితే అసలు మేము లేప లేపడం పక్కన పెడితే మేము లేవకముందే లేచి కూర్చుంటాడు. ఇంకా నైట్ అందుకే నేను అంటే మార్నింగ్ అందుకే లేపలేదనమాట. వాడు లేవలేదు అంటే వాడు హాలిడే ఉంది కదా అని కొంచెం లేట్‌గా లేస్తున్నాడు కదా అని చెప్పేసి. ఇంకా హాలిడే ఉన్న రోజు ముందు ముందు రోజు ఏం చేస్తారంటే టీవీ ఎక్కువసేపు చూస్తారనమాట. రేపు ఎలాగో హాలిడే కదా మమ్మీ, కొంచెం లేట్‌గానే పడుకుంటాము, లేట్‌గా లేస్తాము అని చెప్పేసి. అలా నైట్ అయితే సినిమా చూసారనమాట. ఏదో సినిమా చూసారు. నలుగురం చూసాము. చూసి పడుకున్నారనమాట. అందుకే లేట్‌గా లేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టాను. ఇంక తెలుసు కదా మా వారైతే టీ అడుగుతూనే <laughs> ఉంటారనమాట. మార్నింగ్ లేవంగానే ఇంకా బ్రష్ చేసుకోక ముందే అడుగుతారనమాట. బ్రష్ చేసుకోవాలా, టీ పెట్టావా అని చెప్పేసి. ఇంకా అందుకనే ముందుగా టీ అయితే పెడుతున్నాను. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీకి వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఏంటో తెలియదు, లేట్‌గా లేద్దాం అనుకున్న రోజే నా పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ అయిపోతాయండి. ఇక ఇప్పటి నుండి ఇక ఖాళీనే. కానీ సండే రోజైతే చాలా పనులైతే పెట్టుకుంటాను కదా! ఈ సండే అయితే ఎక్కువ పనులు ఏం పెట్టుకోలేదు. ఎందుకు అంటే ఏం సదరాలనిపించట్లేదండి. చల్లగా ఉంది వెదర్ అయితే, చాలా కూల్‌గా ఉండేసరికి నాకు ఈ చల్లదనానికి హెడేక్ ఎక్కువ వస్తుందనమాట. ఈ చలికాలం అయిపోయేదాకా కొంచెం నాకు ఇలానే ఉంటదిగా. చలికాలం ఎక్కువ హె ఈ మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, హెడేక్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ చలికాలము హెవీగా హెడేక్ అయితే వస్తది. చల్లగా ఉంటది కదా అందుకని. అందుకే నేను ఎక్కువ స్వెటరే వేసుకొని ఉంటున్నాను. ఇంకా ఈ మధ్య ఇక స్టార్ట్ అయిపోయింది కాబట్టి చలి, ఇంకా చలికి తట్టుకోలేను నేనైతే. అండ్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చలి ఎక్కువగా ఉంటుందంట, నాకు కొంచెం అట్లా తెలిసింది. అండ్ మీకు మీకు తెలిస్తే చెప్పండి, మరి నిజమేనా కాదా అనేది. నేనైతే అనుకుంటున్నాను నాకైతే బ్లడ్ కొంచెం తక్కువగానే ఉంది, అందుకే ఇంకెక్కువగా విపరీతంగా చలి పెట్టేస్తుందేమో అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాం అనమాట మా వారు నేను. నేను వీడియోలో అయితే నేను మా వారు నన్ను ఇలా నాతో గొడవ పెడుతున్నారని చెప్పేసి పెట్టాను కదండి. ఇంకా దానికైతే మా వారి రియాక్షన్ అయితే ఎందుకు అలా పెట్టావు అని చెప్పేసి ఫీల్ అయ్యారనమాట. అయితే నా గురించి ఎందుకు చెప్పావు అని చెప్పేసి, అంటే అది గొడవలాగా ఏం కాదు కానీ అన్నారనమాట. ఎందుకు నా గురించి చెప్పావు అని చెప్పేసి నవ్వుకుంటూ అన్నారనమాట. ఏదో చెప్పానులే, నువ్వు నాతో మరి అలానే ఉంటున్నావు కదా, గొడవ పెట్టుకున్నావు కదా వీడియోస్ తీయమంటే అని చెప్పేసి నేను అన్నాను. అదే టీ టీ తాగుతూ మాట్లాడుకున్నాం అనమాట మేము. ఇంకా తర్వాత మా వారైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా సండే కూడా ఉంటుందండి, ఇంకేం చేద్దాం చెప్పండి. మా వారితోని ఎంజాయ్ చేసే టైమే లేదనమాట. అంటే బయటికి వెళ్దామన్నా కూడా మాకు అస్సలు కుదరనే కుదరదు. మా వారు డైలీ వెళ్తూ ఉంటారు. ఇంకెప్పుడైనా ఇంటికాడ ఉన్న రోజు ఖచ్చితంగా ఏదో ఒక వర్కే ఉంటుంది. ఆ వర్క్ ఉంటే ఆ వర్కే చూసుకోవడం అయిపోతుంది మాకైతే. బయటికి వెళ్ళే పని ఏదైనా ఉంటుంది కదా అట్లా. ఈ నెలలో అయితే ఒకరోజు సెలవు పెట్టారు. ఆ సెలవు పెట్టిన రోజు హాస్పిటల్కి ఇక్కడికి వెళ్ళాం కదా, అలా అయితే గడిచిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే ఈ నెలలో ఇంకొక సెలవు పెట్టాలి, మరి ఎప్పుడు పెడతారో ఏమో తెలియదు, చూడాలి. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలైతే ఇదిగోండి, జస్ట్ అయితేనేమో బెడ్రూమ్లో అయితే ఫోన్ చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా చిన్నోడేమో నా ఫోన్ పట్టుకొని ఉన్నాడు. టీవీ ఆన్లో పెట్టింది, ఆన్లో పెట్టేసి ఫోన్లు పట్టుకొని కూర్చుంటారనమాట. ఇక నేనేం చేస్తున్నానంటే మార్నింగ్ మార్నింగే అప్పటికి టైం నైన్ అవుతుంది. నేనైతే ఇంకా ఏమంటారు జామకాయ తింటున్నాను. ఈ మధ్యలో ఎందుకో జామకాయలు తినాలని బాగా అనిపించేసింది అనమాట. మొన్న అయితే అక్క వాళ్ళు తీసుకొచ్చారు, కానీ అవి కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, కొన్ని బాగుంటే తినేసాము. ఇవి వచ్చేసి మొన్న మార్కెట్ రోజు మళ్ళీ తీసుకున్నాం అనమాట. ఇంకా అవి మా వారికి నేను బాక్స్లో అయితే కట్ చేసి పెడుతున్నాను కొంచెం సాల్ట్ వేసి. ఇంకా పిల్లలైతే సరిగా తినట్లేదు, ఎంత బతిమలాడినా తినరనమాట. వీళ్ళకి నచ్చితేనే తింటారు కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే. ఇంకా నేను మళ్ళీ నేను మా వారు వచ్చేసరికి అలానే పెట్టాను అనుకోండి, ఇక తిడుతూ ఉంటారనమాట. ఫ్రూట్స్ తెచ్చిపెట్టినా కూడా తినరు, ఏం లేదు ఖరాబ్ అయ్యేదాకా అట్లనే వేస్ట్ చేస్తారు అని చెప్పేసి. ఇంకా అందుకని నేను తింటున్నాను. అది కాక కొంచెం మార్నింగ్ టైంలో ఫ్రూట్స్ తింటే మంచిది కదా అని చెప్పేసి ఇంకా జామకాయ తింటున్నాను. జామకాయ కూడా చాలా మంచిదంట, మనకి డైజెషన్ ఫ్రీ అవుతుంది. ఇంకా చాలా నేను చదివానండి, నాకు అసలు గుర్తుకు లేదు ఇప్పుడు, కానీ ప్రజెంట్ మీకు చెప్పడానికి జామకాయతోనైతే మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి హెల్త్ గురించి అయితే. ఇంకా అందుకనే జామకాయ అయితే తింటున్నాను అనమాట నేను, కొంచెం సాల్ట్ వేసుకొని. కొంతమంది అయితే సాల్ట్ కారం కూడా వేసుకొని తింటారు, కానీ నేను కారం అయితే ఎప్పుడు వేసుకోలేదులేండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని అయితే తిన్నాను. ఇంకా తర్వాత ఈరోజు సండే సర్దే పని అయితే ఏం పెట్టుకోలేదండి. అయితే ఇంకా ఉసిరికాయలు అయితే మొన్న పోయిన వారం తీసుకొచ్చానండి. నేను ఎందుకు తెచ్చాను అంటే కొబ్బరి నూనెలో ఉసిరికాయలు, మందారం ఆకులు, మందారం పువ్వులు, తర్వాత మెంతులు, ఇంక ఇవన్నీ కూడా నేను కొబ్బరి నూనెలో వేసి మరిగిచ్చి ఆ ఆయిల్ అనేది ఒక బాటిల్లో పోసుకున్నాను. ఆ ఆయిల్ అనేది డైలీ నేను రెగ్యులర్‌గా వాడుతున్నాను అనమాట మొన్న వన్ వీక్ నుండి. అందుకోసమని నేను ఉసిరికాయలు తీసుకొచ్చాను. ఒక పావు కేజీ, హాఫ్ కేజీ తీసుకొచ్చినట్టున్నా. అయితే ఇంకా నేను ఆయిల్‌లో వేసుకునే వరకు వేసుకున్నాను. కొన్ని ఉంటాయి కదా! వాటిని ఏం చేద్దాము, ఒకసారి పచ్చడి పెట్టి చూద్దామని చెప్పేసి రెండు మూడు రోజుల నుండి అనుకుంటున్నానండి. కానీ ఇక మనకి టైం అనేది కుదరదు కదా! ఇంకా డైలీ షాప్‌కి వెళ్ళాలి కాబట్టి నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా వంట చేసి తినేసరికి చాలా లేట్ అయిపోతుంది. అలసిపోయినట్టు అయిపోతుంది. ఇంక ఈ పనులు ఏం పెట్టుకుంటాను చెప్పండి. అందుకనే ఇక సండే రోజు పెడదామని చెప్పేసి అనుకున్నాను. తీరా సండే రోజు అవి ఓపెన్ చేసి చూసేసరికి సగం పాడైపోయినాయండి. అంటే వాళ్ళు తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుందో మార్కెట్‌లో. నేను తీసుకొచ్చి మళ్ళీ దాదాపు వన్ వీక్ అవుతుంది. అందులో సగం పాడైపోయినాయి. ఇంకా సగం వాటిని ఏం చేయాలని చెప్పేసి ఇక మొత్తం మనం కాయలకు కాయలు పచ్చడి పెడతారు కదా! ఉసిరికాయలు. అలా పెడితే నాకు కొన్ని కాయలు ఉన్నాయన్నమాట. ఒక పది కాయలు ఉన్నట్టున్నాయి ఉసిరికాయలు. ఇక వాటితోని ఏం పచ్చడి పెడతామని చెప్పేసి నేను ఏం చేశానంటే ఉసిరికాయ తొక్కు పచ్చడి అంటారు కదా! అంటే తురిమి. దాన్ని నేను ఇట్లా ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. చూసారు కదా! ఆ పది ఉసిరికాయలని ముక్కల్లాగా కట్ చేసేసి పచ్చడి పెడదామని చెప్పేసి చేస్తున్నాను. అయితే నా లైఫ్‌లో నేను ఉసిరికాయ పచ్చడ పెట్టడం ఫస్ట్ టైము. అలాగే తినడం కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఎప్పుడూ తినలేదు. అసలు నా లైఫ్‌లో ఉసిరికాయ పచ్చడి పెట్టడం కూడా ఇదే ఫస్ట్. నిజంగా ఎలా వస్తుందో ఏమో చూడాలి. నాకు మెజర్‌మెంట్స్ అట్లా అయితే ఏవి తెలియదండి. కానీ నేను ఒక ఐడియా ప్రకారం అయితే ఒక యూట్యూబ్‌లో చూశాననమాట. ఒక యూట్యూబ్ ఛానల్‌లో చూశాను. దాని ప్రకారంగా ఇప్పుడు పెట్టాలి అనుకుంటున్నాను. అంటే ఇంత వేయాలి కొలతలు, ఇంత కారం వేయాలి, ఇంత ఉప్పు వేయాలి అని మాత్రం నేను చూడలేదండి. దాంట్లో ఏమేమి వేస్తారనేది మాత్రమే లైట్‌గా ఆ వీడియో అనేది కొంచెం తెలుసుకున్నాను అంతే. చూశాను. ఇంకా దాని ప్రకారం అయితే ఇప్పుడు ఈ పది కాయల పచ్చడి అయితే పెడుతున్నాను నేను. మరి ఎలా వస్తుందో ఏంటో తెలియదు, చూడాలి. మొత్తానికైతే ఉసిరికాయలు అయితే కట్ చేస్తున్నాను నేను. మధ్యలో గింజ అయితే ఉంటుందండి. ఆ గింజ కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను గింజ అయితే తీసేస్తున్నాను. ఎలా ఉంటుందేమో ఫస్ట్ టైం కదా, మనకు టేస్ట్ తెలిస్తేనే నెక్స్ట్ టైము గింజతో పాటు లేదా కాయలు కాయలు పెట్టచ్చు. ఇంకా ఇది కూడా మనం మంచిగా అనుకోవాలి. కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, కొన్ని ఉంటే వాటిని ముక్కల్లా కట్ చేసేసుకొని నేనైతే ఇంకా గింజలను పక్కకు పడేసి, ఖరాబ్ అయిన పక్కకు పడేసి కొంత కొంతవరకు అయితే రెడీ చేసుకున్నాను. అయితే వీటిని ఫస్టే నేను అంటే మీకు ఈడ కూర్చున్నప్పటికే నేనైతే ఒక అరగంట గంట ముందే ఉసిరికాయలన్నీ నీట్గా కడుక్కున్నాను. వాటర్లో కడిగేసి వాటినైతే ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టేసాను. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకేమైనా తడి ఉందా ఏమో అనేది చూసుకుంటూ అటు తుడుస్తూ కట్ చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా కడిగి ఆరబెట్టేసి తుడుచుకుంటూ మళ్ళీ కట్ చేసుకోవాలి. అయితే ఇది కట్ చేసే ముందే నేనైతే కొంచెం చింతపండు, ఒక హాఫ్ లెమన్ ఒక హాఫ్ లెమన్ అంతా చింతపండు అయితే నానబెట్టాను. అయితే నేను ఆ వీడియోలో చూసింది ఎలా అంటే వాళ్ళు ఏమంటారు వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టారు. కానీ అంటే వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టేసి వా ఆ చింతపండు రసాన్ని మళ్ళీ కుక్ చేశారనమాట. నేనేం చేశానంటే ఎలాగో మళ్ళీ మనం కుక్ చేస్తాం కదా, అప్పుడు వేడిగానే ఉంటుంది కదా, ఇప్పుడు వేడి నీళ్ళలో వేయాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను చల్లటి నీళ్ళల్లోనే కొంచెం ఒక హాఫ్ లెమన్ అంత చింతపండు అయితే నానబెట్టేసాను ఆల్రెడీ. నానబెట్టి ఇవి కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసే లోపు అది నానిపోయిద్ది అని చెప్పేసి ఇంకా నానిన చింతపండు రసాన్ని అయితే ఇలా ఒక బాండిలో వేసి మొత్తం ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని వేరే గిన్నెలోకి తీసుకున్నాను. తీసుకొని అదే బాండి కడిగి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి మనకి ఇంత ఉసిరికాయ తురుము అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ తర్వాత ఈ తురిమిన ఉసిరికాయల్ని నేను దీంట్లో వేసి అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు ఎలా వస్తుందో తెలియదు. మీరు ఇలానే చేయండి అని చెప్పేసి నేను చెప్పట్లేదు, నేను చేసే పద్ధతి మీకు చెప్తున్నాను. ఫస్ట్ టైం చెప్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది అండ్ కొంచెం ఎలా వస్తుందో ఏంటో అని అలా ఉందనమాట. చూద్దాం, బాగుంటే టేస్ట్ మంచిదే కదా. ఉసిరికాయ పచ్చడి కూడా మనకి హెల్త్కి చాలా మంచిదంట. ఉసిరికాయ కానీ ఇంకా ఏమంటారు నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ నేను ఎప్పుడు తినలేదండి. నిమ్మకాయ పచ్చడి ఒకసారి టేస్ట్ చూశాను కానీ ఎప్పుడు అంతగా ఇష్టపడను నేను. ఉసిరికాయ పచ్చడి అయితే ఇదే ఫస్ట్ టైము. నేను రెండు సార్లు అయితే తురిమిన ఉసిరికాయల్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను ముక్కలు. ఇప్పుడు తాలింపు కోసం ఇంకొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ తీసేసి మిగిలిన ఆయిల్ తీసుకొని దాంట్లో తాలింపు గింజలు, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. ఎండుమిర్చి లేవు, కరివేపాకు వేయలేదు నేను. ఇంకా మిగిలిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి ఇలా ఫ్రై చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను చల్లారదాకా. అయితే మీకు మిక్సీ గిన్నె చూపించాను కదా, దీంట్లో అయితే ఒక స్పూన్ కాదు హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు మిక్సీ పట్టేసుకొని దాంట్లో కలిపేసాను. అయితే అది చల్లారాలని చెప్పేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఆ లోపు అయితే నేను తలకైతే ఆయిల్ పెట్టేస్తున్నాను. ఇంకా హెడేక్ ఉన్న వాళ్ళు తలస్నానం చేసామంటే చాలండి, ఫుల్ హెడేక్ వస్తుంది. నేను నిన్న సాటర్డే రోజు అయితే వేరే దగ్గర పూజ అంటే సత్యనారాయణ వ్రతం ఉందని చెప్పేసి నిన్నైతే వెళ్ళానమాట. ఇంకా అందుకని తలస్నానం చేశాను. ఈ రోజు వరకు ఆయిల్ పెట్టుకో పెట్టుకోకపోయేసరికి నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. అందుకని ఇంకా నేను ఫుల్గా అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా నేను ఉసిరికాయ ఇవన్నీ కలిపి ఆయిల్ రెడీ చేసుకున్నాను. ఆ ఆయిలే రెడీ చేసుకున్నది ఆయిలే పెట్టుకున్నాను. ఇంకా స్నానం అయితే చేశానండి. స్నానం చేయకుండా పచ్చడి పెడుతున్నామని చెప్పేసి అనుకోకండి, నేను పెట్టేది కొంచెమే కాబట్టి అవన్నీ పట్టించుకోవట్లేదు. చల్లగా ఉందని చెప్పేసి కొంచెం ఎండొచ్చిన తర్వాత స్నానం చేశాను. అప్పటికి టైము ట్వెల్వ్ అవుతున్నట్టుంది. ఇంకా స్నానం అది చేసేసి ఇప్పుడు పచ్చడి అయితే మిగిలిన ప్రాసెస్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను నేనైతే. అండ్ ఇప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీలో పచ్చళ్ళు అవన్నీ పెడితే కొంచెం స్నానం అది చేసేసి పెట్టాలి అంటారు. ఫస్ట్ నుండి మేము మనం చూస్తున్నది కదా! అండ్ స్నానం చేసిన తర్వాతనే పచ్చడి తీయాలని కూడా అంటూ ఉంటారు మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళనమాట. కానీ నేను చేసేది కొంచెమే కాబట్టి అవన్నీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఆహ్, మనము ఆయిల్ ఆల్రెడీ మనం తాలింపు పెట్టుకున్నాం కదా! దాంట్లోనే నేనైతే ఇంకా ఉసిరికాయ ముక్కలు వేసాను. కొంచెం ఉప్పు వేసాను. ఆహ్, తర్వాత కారం కూడా వేసాను. వేసి కలుపుతున్నాను చూడండి. అయితే మీరు క్వాంటిటీ చెప్పట్లేదు అంటే నాకు ఈసారి సక్సెస్ అయితే నెక్స్ట్ టైమ్ నేను క్వాంటిటీతో సహా మీకు చెప్తాను. మనం ఫస్ట్ టైమే రెడీ చేస్తున్నాం కాబట్టి నేను ఇప్పుడైతే మీకేం చెప్పలేను ఇలా చేయండి అని చెప్పేసి. నేను చేసేది మాత్రం ఇలా చూపిస్తున్నాను మీకు. అండ్ ఏదైనా కూడా ఫస్ట్ టైమ్ చేస్తే అది సక్సెస్ అవ్వచ్చు, లేదా సక్సెస్ కాకపోవచ్చు కదా! అందుకని. అండ్ ఇప్పుడైతే ఉల్ ఉసిరికాయలు ఇవన్నీ వేసాను కదా! ఇంకా తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా! అంటే ఆవాలు, మెంతులు ఆ పొడి కూడా వేసేసాను. ఉప్పు వేసాను, కారం వేసాను తాలింపులోనే. ఉసిరికాయలు వేసాను. ఇప్పుడు మొత్తం కలిపేసాను. మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. అసలు చూస్తుంటేనే నిజంగా ఈ పచ్చడి టేస్టీగా ఉంటదని నాకు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది కదా! చూస్తుంటే నాకు దగ్గరగా మీకు ఇలా చూస్తే మాత్రం సూపర్‌గా అనిపించింది నాకు తెలిసి. నాకు కనిపించే వరకైతే నేనైతే సూపర్‌గా టేస్టీగా ఉంటదని ఫీల్ అవుతున్నాను. ఇప్పుడైతే ఇంకొక గిన్నెలో అయితే తీసుకున్నాను నేను. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. గాజు సీసాలు అయితే లేవండి. ఇక తీసుకోవాలి, చూడాలి. చాలా సార్లు అనుకుంటున్నాను గానీ తీసుకోవట్లేదు నేను. అయితే మనము పచ్చడి వేయగా మిగిలినది ఉంటది కదా! దాంట్లో అయితే రైస్ అయితే వేసానండి. ఇంకా రైస్ వేసి ఆహ్, ఈ పచ్చడినైతే కలుపుకొని చూడండి, మనం ఉసిరికాయ ముక్క అయితే ఎలా సాఫ్ట్‌గా అయిపోయిందో. మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాం కదా! ఆహ్, ఫస్ట్ టైం చేశాను. అండ్ టేస్ట్ ఎలా ఉంటుందని చూద్దామని ఒక ముద్ద పెట్టుకున్నాను. అసలు సూపర్‌గా ఉందండి. కారం కానీ, ఉప్పు కానీ, అంటే మనం వేసిన పొడులు కానీ చాలా బాగా సెట్ అయిపోయినాయి. అయితే ఫస్ట్ టైం చేశాను కదా! ఎలా వస్తుందో ఏంటో అని టెన్షన్ పడ్డాను. అయితే ఇది ఎప్పుడైనా కూడా ఏ పచ్చళ్ళైనా ఒక టూ డేస్ తర్వాత టేస్ట్ ఇంకా సూపర్‌గా ఉంటదంట. ఫస్ట్ డే కొంచెం అలా అలా ఉంటది. కానీ నాకు ఫస్ట్ డేనే ఎందుకో బాగా నచ్చేసిందండి పచ్చడైతే. ఇంకా టూ డేస్ తర్వాత తింటే ఎలా ఉంటదో నేను టూ డేస్ తర్వాత కూడా రివ్యూ అయినా చెప్తాను. అసలు నా పచ్చడి సెట్ అయిందా లేదా అనేది. ఇప్పుడైతే ఓకే అనిపిస్తుంది, మరి చూడాలి. అయితే మా పిల్లలకి కూడా తినిపించి చూపిస్తున్నాను టేస్ట్ ఎలా ఉందో. వాళ్ళు కూడా ఫస్ట్ టైమే అనమాట. నేను చేయడం ఫస్ట్ టైం అయినప్పుడు వాళ్ళు తినడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఏవైనా కూడా మదర్స్ చేస్తేనే పిల్లలకి టేస్ట్ తెలుస్తది. మదర్స్ చేయకపోతే పిల్లలకి ఆ టేస్ట్ తెలియదు. ఇంకా అందుకే నేను కూడా అన్నీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని రుచులు పిల్లలకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి. ఇప్పుడు మొత్తానికైతే ఇంకా చిన్నోడికి పెట్టాను. బాగుంది మమ్మీ అని అన్నాడు. ఇంకా కొంచెం రైస్ వేసి మళ్ళీ కలిపాను. ఇంకా ఇప్పుడు జస్టుకి పెడుతున్నాను. జస్టు అయితే తినడానికి భయపడుతున్నాడు. వద్దు మమ్మీ ఎలా ఉంటుందా ఏంటో అని చెప్పేసి. ఏం కాదు ఒక్క ముద్ద తినరా, ఒక్క ముద్ద తిను నీకు టేస్ట్ తెలుస్తది. నచ్చితే తిను లేకపోతే లేదు అని చెప్పేసి అన్నాను. భయపడుకుంటూనే వస్తున్నాడండి. సరే అని పెట్టి పెట్టాను, తిన్నాడు. ఇంకా బాగానే ఉంది కానీ మమ్మీ కొంచెం ఏదో అనిపిస్తుంది, కొంచెం వెరైటీగా ఉంది అన్నాడు అనమాట. ఫస్ట్ టైం కదా.
ఇంకా అలా మొత్తానికైతే కాసేపయితే నేను ఫోను అది చూసేసాననమాట. టైం అయితే అప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతున్నట్టుంది. ఆ టైంకైతే ఇంకా టీ పెట్టేసుకొని తాగుతూ ఉన్నాననమాట. ఇంకా చిన్నోడు కూడా తాగుతానంటే వాడికి కూడా కొంచెం టీ ఇచ్చాను. ఇక జస్టిన్ అయితే బయటికి పంపించాను చికెన్ తెమ్మని. ఇంకా జస్ట్ అయితే వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాడు ఒక కేజీ. ఇంకా దానికోసం అయితే ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం గ్రేవీ లాగా రావాలని చెప్పేసి ఉల్లిపాయలు ఐదు ఐదు అయితే తీసుకున్నాను. అయితే కేజీ చికెన్ తెప్పించాను, కానీ నేను కేజీ అయితే వండలేదు. దాంట్లో ఒక పావు కేజీ అట్లా తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టింది తినొద్దు అంటారు, కానీ నేను నెక్స్ట్ డేనే వండుతాను కాబట్టి ఏం కాదు. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే కడిగి ఆల్రెడీ నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తీ తీసుకురాగానే అయితే చెప్పాను కదా, ఒక హాఫ్ కేజీ అయితే తీసి సారీ పావు కేజీ అయితే తీస్తున్నాను దీంట్లో నుండి పీసులు అయితే. నాకెందుకో ఇలా తీయడం మా వారికి నేను సర్ప్రైజ్ అనమాట. అప్పుడప్పుడు సడన్గా నేను ఏదన్నా నాన్ వెజ్ వండాను అనుకోండి, మా వారు షాక్ అయిపోతారనమాట. ఇప్పుడు తెప్పించావు ఇప్పుడు వండావా అని చెప్పేసి. అలా సర్ప్రైజ్ చేయడం కోసం నేనైతే ఇప్పుడు ఇంకా చికెన్ అయితే తీస్తున్నాను. యాక్చువల్గా మా వారికి గోంగూర చికెను అట్లా ఇష్టం అనమాట. గోంగూర చికెను, గోంగూర రొయ్యలు అట్లా ఇష్టము. ఇంకా గోంగూర ఇంట్లో ఉందనమాట. ఆల్రెడీ మార్నింగ్ చేశాను గోంగూర, ఇంకొంచెం గోంగూర అయితే ఆకులు ఉన్నాయి. ఇంకా వాటిని రేపైతే చికెన్లో వేసి వండుదామని చెప్పేసి కొంచెం అయితే తీసి పక్కన పెట్టాను. ఈ గోంగూర కోసమే స్పెషల్గా చికెన్ అయితే తెప్పించాను నేను, ఎందుకంటే నాకంత పెద్దగా ఇష్టం ఉండదు గోంగూర చికెను, కానీ మా వారికి ఇష్టం అనమాట. ఇంకా అందుకనే కొంచెం తీసి రేపు మా వారికి, అంటే పిల్లలు కూడా తింటారులేండి, ఇంకా అట్లా చేసి పెట్టొచ్చు అని చెప్పేసి కొంచెం తీసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేసి ఆయిల్లో అయితే పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. టైం అయితే అప్పటికి సిక్స్ అవుతుంది. ఇంకా కొంచెం ఏమంటారు మెంత్ సారీ పుదీనా ఆకులు ఉంటే అవి కూడా వేసేస్తున్నాను. ఇంకొన్ని వెయ్యాలి, కొన్ని ఉండే మొన్న అక్క వచ్చినప్పుడు తీసుకొచ్చిందనమాట వాళ్ళ ఇంటి దగ్గరది. అవే కొన్ని ఉంటే ఆకులు వేసేసాను, ఫ్రెష్గా ఉన్నాయి వేసేసాను అనమాట. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మెట్ల పైన సౌండ్ అవుతుంది ఏంటా అని చూస్తుంటే వాళ్ళైతే పై కింద పైన వాళ్ళైతే కిందికి ఏమో తీసుకెళ్తా ఉన్నారు, వాళ్ళు షాప్ ఉందైతే. అందుకని ఇంకా ఏంటిదా సౌండ్ అని చెప్పేసి చూశాను. ఇంకా ఆ లోపు అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసేసి తర్వాత పసుపు వేసి నేను కట్ చేసిన రెండు టమాటాలు ఉన్నాయి కదా అవి ముక్కలు అయితే వేసేసాను. ఇంక ఇవి వేసేసి ఒకసారి కలిపేసి తర్వాత చికెన్ కడిగిన చికెన్ ఉంది కదా దాన్ని అయితే ఇంక ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా మూత పెట్టేస్తాను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత.
ఇంకా ఈరోజైతే ఇంకా పిల్లలు ఏదో మూవీ చూస్తున్నారు. నిన్ననైతే ఒక ఒక ఏమంటారు దయ్యం మూవీ అయితే చూసాననమాట. ఆహ్, చాలా రోజుల తర్వాత చూడ్డం అనమాట. నేనైతే ఈ మధ్య ఎక్కువ చూడట్లేదు ఇంగా. టీవీ రీచార్జ్ చేయట్లేదండి. టీవీ రీచార్జ్ చేస్తే ఇంక ఫి- పిల్లలు చూస్తున్నారని మా వారు ఒకటే గోల అనమాట. అందుకని ఇంక నేను టీవీ రీచార్జ్ చేయట్లేదు. అయినా కూడా మా పిల్లలు టీ మూవీస్ అవి ఇవి పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా దీంట్లో కొంచెం కారము, ఉప్పు వేసేసాను. వేసేసి కుక్ చేసేసాను. కొంచెం లైట్‌గా వాటర్ వేసాను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చిందండి. అండ్ దీంట్లో కొంచెం మసాలా అయితే వేస్తున్నాను. మేము సాంబార్ కారం తెచ్చినప్పటి నుండి ఇంకా వేరే మసాలాలు అయితే ఏమీ వేయట్లేదండి. తాలింపులోనే కొంచెం ఆహ్, లవంగాలు, చెక్క, విలాచి అవన్నీ వేసేసాను. ఒక రెండు మూడు అట్లా వేసేసి లాస్ట్‌లో ఇలా చికెన్ మసాలా వేసేస్తాను. తర్వాత కొత్తిమీర చల్లేస్తాను అంతే. ఇంకేం మసాలాలు అయితే వేయమనమాట. ఆహ్, ఇదే నా న్యాచురల్ <chuckles> రెసిపీ అనమాట. టేస్ట్ మాత్రం సూపర్‌గా ఉంటది. ఇంకా వేరే ఏం వేయాల్సిన అవసరం లేదు. అయితే దెయ్యం మూవీ అని చూసానని చెప్పాను కదండీ! అసలు చాలా భయంకరంగా ఉందండి చూడ్డానికి. కానీ ఆహ్, భయంగా ఉన్నా కూడా ఎందుకో ఇంట్రెస్ట్ అనిపిస్తదనమాట చూడ్డానికి నాకు అలాంటివి. ఇంకా మా వారు కూడా "నీకు చాలా ఇష్టం కదా! చూడు చూడు" అని అంటారు. కానీ భయపడతావు జాగ్రత్త అంటారనమాట. మా చిన్నోడు కూడా అంతే. వాడికి కూడా భయము కానీ చూస్తా అంటాడనమాట. పిల్లలైనా నేనైనా అలానే. ఇంకా నేను అలా చూసుకుంటూ ఉన్నాను. ఆ దెయ్యం ఇలా వచ్చినప్పుడు అస్సలు ఫుల్‌గా భయమనమాట. ఆహ్, మీకు కూడా ఇలాంటి ఈ సినిమాలంటే ఇష్టమో లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. కానీ చాలా భయం కూడా. అవి నైట్ టైమ్‌లో గుర్తుకొస్తే ఇంకెలా ఉంటుందో చూడండి. అసలు ఒక్కదాన్ని లేవడానికి భయపడతాననమాట నేనైతే. అండ్ ఇదొచ్చేసి సండే రోజు వ్లాగ్ కదా! ఇంకా షాప్ వ్లాగ్స్ అయితే ఏమి రాలేదు కదా! ఇంకా రేపటి నుండి అయితే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్‌లోనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మర్చిపోకుండా. అండ్ మీ లైక్ వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చేసిందండి. మీకు నా వీడియోస్ నచ్చితే హైప్ అయితే చేసేయండి. ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియోస్ అనేది. ప్లీజ్ అండి. ఓకేనా? ఇంకా చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము అన్నం అయితే తినేస్తున్నాము. మా వారైతే వచ్చారు కానీ నాకు ఇప్పుడు వద్దు నేను తర్వాత తింటాను అన్నారనమాట. ఇంకా అందుకని మేము ముగ్గురం అయితే తింటున్నాము. అప్పటికి మేము అన్నం తినేటప్పటికి సెవెన్ ఫిఫ్టీన్ ఏమో అవుతుంది. ఇక చికెన్ కాబట్టి నాన్ వెజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎర్లీగానే తినడానికి ట్రై చేస్తాననమాట. మీరు కూడా అలానే ట్రై చేయండి. ఎందుకంటే తొందరగా డైజెషన్ అవ్వదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా మరొకసారి చెప్తున్నాను, నచ్చితే లైక్ చేసేసేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి అందరికీ.